మేము రోడ్లో నిలబడుకొని నినాదాలు ఇస్తా ఉంటే నవ్వుకుంటూ వెళ్ళారు. మా బతుకు నవ్వులాట అయిపోయింది ఎమ్మెల్సీ సార్కి. మంత్రులు కూడా ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరూ నవ్వుకొని వెళ్తున్నారు. మేమేమో కడుపు ఖాళీ రోడ్లకు వచ్చాము, పదమూడు రోజులుగా ఉన్నాం రోడ్లో, పట్టించుకునే నాదుడు లేదు. నవ్వుకొని వెళ్తారా మేము రోడ్లో ఉంటే? వర్కర్స్ కావాలి. ఈ రోజు రోడ్లో ఉంటే మీ పరిస్థితి ఏమక్క? చీరలు పంచాకి మిగతా ఇంటింటికి పోయి ఓట్లు అడిగాకి మేము anganwadi వర్కర్స్ హెల్పర్స్ కావాలి. ఈ రోజు రోడ్లో ఉంటే మీ సమస్య ఏమి, మేము సార్తో మాట్లాడతామనే ఒక మాట చెప్పలేదు ఎమ్మెల్సీ సారు. నవ్వుకొని వెళ్తా ఉన్నారు, వాళ్ళతో పాటు మంత్రులు అందరూ ఉన్నారు, అందరూ నవ్వుకొని వెళ్తా ఉన్నారు. మా బతుకు నవ్వులాట అయిపోయింది వాళ్ళకి. వాళ్ళకేమో లక్షలు లక్షలు జీతాలు కావాలి, మాకు పద్దెనిమిది వేలు మా మొహాన పడేసేకి వాళ్ళకు బడ్జెట్ లేదంట, డబ్బులు లేవంట. ఎవరి పర్సులో నీకే ఇస్తారు డబ్బులు, ఎవరి పర్సులో నీకే ఇస్తారు జీతాలు? మా ప్రజల కష్టమే కదా, మేము ప్రజల్లో పనిచేస్తున్నాం కదా.
ఒక ఆమెకి పాము కరిచింది సార్ ఏడు గంటలకి.
కాదు, యాప్ గురించి అడిగాను నేను. ఎఫ్ఆర్ఎస్ అంటే యాప్.
అవును అవును సార్,
ఇప్పుడు మీరు పన్నెండు అడిగారు, దీంట్లో ఒకటి ఇచ్చారు, ఇది అరవై రెండు ఏళ్ళు
అవును సార్. అది ఇప్పుడు అవును సార్, అది ఒకటి ఇచ్చారు సార్.
ఇచ్చారు ఇచ్చారు. Anganwadi కుటుంబంలో ఒకరికి ఉద్యోగము, బీమా కూడా అమలు చేస్తామని చెప్పారు కదా, చెప్పారు.
ఏ ఇంకా ఏం లేదు సార్.
రెండు ఉన్నాయి, మిగతా పది ఇదైతే ఇది లోకల్, సెంట్రల్ లోకల్.
అవును సార్,
మిగతా పదకొండులో తొమ్మిది మీ ఇవి ఉన్నాయి, ఇంకా పెండింగ్ ఉన్నాయి.
అవును అవును సార్, అవును సార్,
చూస్తాం. ఇవంతే ఒక కమిటీ వేశారు, ఎడ్యుకేషన్ మినిస్టరు, ఈ women and child welfare minister, chief secretary, principal secretary committee అని ఉంది.
అవును సార్.
ఆ కమిటీ రిపోర్ట్ రాని వచ్చిన తర్వాత క్యాబినెట్లో పెట్టి అప్పుడు కావాలంటే చేతులు మాకు చేస్తాము.
పదమూడు రోజులుగా కూర్చున్నాం సార్. ఆ మంత్రి గారు ఏం చెప్పారంటే ఈ శారీస్ ఇచ్చారు సార్ మాకు ఆరు శారీస్. కోర్టులో ఖర్చు అన్నారు సార్. ఒక్కసారి కట్టుకుని నీళ్ళు వేస్తే మళ్ళీ కట్టుకోవడానికి పనికిరాదు సార్.
అవి బాగున్నాయా?
లేదు సార్, ఇది ఓల్డ్ సార్, ఇది కొత్తగా వచ్చింది సార్.
అవి కొత్తవి కాదు, పాతవి లేవు.
పాతవి కొంచెం గట్టిగా ఉంది సార్, ఇది కొంచెం అంటే ఏదైనా ఒకటి పట్టుకుంటే మొత్తం వచ్చేస్తుంది సార్.
ఇప్పుడు
అట్లా అట్లుంది సార్. ఇంకొక విషయం ఏమంటే సార్, ఫోన్స్ ఇచ్చారు సార్, ఫోన్స్ అస్సలు పనిచేయట్లేదు
ఇంకేం ఆ ఫోన్ వాడతారా? మళ్ళీ ఫోన్
సార్. పదకొండు వేల పదకొండు వేల ఐదు వందలు సార్. సార్ నాలుగు యాప్లు సార్, రోజుకు ఒక వర్షన్ వస్తుంది సార్. ఆ ఫోన్స్ కూడాను మేము పదివేలు పెట్టి కొనుక్కున్నా కూడా అది పని చేయట్లేదు సార్, బ్యాక్ వెళ్ళిపోతా ఉంది. ఆ వర్క్ రోజుకొక రోజుకొక వర్షన్ వస్తుంది సార్, అది వెళ్ళిపోతా ఉంది సార్.
అంటే దానికి చెప్పారు. అంటే వాళ్ళు ఏదైతే ఫోన్లు ఇచ్చారో అవి వాటిలోనే మీరు వాటిల్లోనే అప్లోడ్ చేయాలి.
ఇంకొక విషయం ఏంటంటే సార్, రోజుకు ఒక వర్షన్ వస్తుంది. మేము సొంత ఫోన్లో వర్క్ చేస్తున్నాం.
మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎవరికి కూడా వ్యతిరేకం లేదు.
అవును సార్.
వస్తానే మేము మీ శాలరీస్ కూడా ముందు ఏం చెప్పామో ఆ విధంగానే పెంచాము. అన్నీ కూడా చేయాలని చేస్తున్నాం. మీకు తెలుసు, యాభై మళ్ళీ రెండు సంవత్సరాలు మనకు రూపాయి కూడా ఆదాయం లేకుండా కరోనాతో చాలా ఇబ్బంది పడ్డాం. అయినా కూడా ఆయన ఎన్నికల్లో చెప్పిన హామీలన్నీ నెరవేర్చారు.
మన సార్ వచ్చిన తర్వాత మాకు వెయ్యి రూపాయలు పెంచారు సార్.
నెరవేర్చారు నెరవేర్చారు. ఈ హామీలన్నీ మనం చెప్పలేదు ఎన్నికల్లో. అయితే కూడా మీరు చెప్పారు కాబట్టి తిరుపతి బిడ్డ ఇచ్చేస్తాము, చేయాలని ఉంటాము. మీకు నష్టం చేస్తే మాకు కూడా నష్టమే కదా.
అవును సార్. సార్, మేము
కాబట్టి మీరు ఎక్కువగా దీనికోసం ఈ పార్టీలు ఆ పార్టీలు సిఐటియు అన్నా ఇంకోటి అన్నా నాతో నా దగ్గరకు వచ్చేవాళ్ళే మన జిల్లాలో.
అది లేదు, అది యూనియన్ అంతే సార్. సార్, యూనియన్ అంతే సార్.
నిజం, మా యూనియన్ నాయకులు కూడా నాకు.